Hey hi guys, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనకి ఫ్లాట్లకి టీవీ ప్లస్ ఇంటర్నెట్ కేబుల్ అయితే లాగడం జరిగింది. దానికోసానికి మనకి మనం కొన్ని ఫ్లాట్లకి అయితే చిప్పింగ్ చేస్తున్నాం అన్నమాట. ఈ ఫ్లాట్కి చిప్పింగ్ కొట్టుకోనికి కొంచెం వర్కౌట్ కాలే కాబట్టి మనకి సైడ్కు డక్కు లేక ఉండి దాని పాయింట్ ఓపెన్ పైప్ అయితే తీసుకొచ్చాము. అన్ని ఫ్లాట్లకి మనకు వచ్చేసి ఇది <clears throat> ఒక ఫ్లాట్కి ఒక పైప్ అనేది వస్తుంది అనమాట. పైకి మాత్రం టెర్రస్ పైకి అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి కేబుల్స్, ఒకటి ఇంటర్నెట్ ప్లస్ వచ్చి ఒకటి టీవీ కేబుల్ అనమాట. మనకు అన్నీ వచ్చేసి ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వస్తాయన్నమాట. మీకు లాస్ట్లో వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి అట్లా కేబుల్ పైపులు ఓపెన్ పైపు కొట్టేసి ఇట్లా పెట్టేసిన అనమాట. ఇట్లా ఫ్లోర్ ఒక ఫ్లోర్కి వచ్చేసి 3 ఫ్లాట్లు ఉన్నాయి. ఇంకా మనకి ఫ్లాట్కి ఒక పైప్ అనేది వెళ్తుంది ఇట్లా నుంచి ఆంచి కిందికి మొత్తం ప్రతి ఒక్క దానికి వెళ్ళిపోతుంది అనమాట. మీకు లాస్ట్లో అయితే నేను కేబుల్ గుంజిని చూపిస్తాను. టెర్రస్ పైన ఎక్కడెక్కడ పెట్టిర్రు, ఎంత పెట్టిర్రు అని చెప్పి అయితే మెజర్మెంట్ మనకు ఎంత ఒక 2-3 మీటర్స్ అయితే మస్తు అవుతుంది, పెట్టుకోవచ్చు అనమాట డిషికి. ఇక ఫ్లాట్లకి అయితే వచ్చి మనకి టీవీ ప్లస్ ఇంటర్నెట్ అయితే కేబుల్ వచ్చేసింది అనమాట మనకి. తర్వాత ఇదే కేబుల్ ప్రతి ఒక్క ఫ్లాట్ నుంచి పైన పెంట్ హౌస్ టెర్రస్ ఉంటుంది కదా, దాని పైకి వెళ్తుంది. మీకైతే లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. పైనుంచి ఓపెన్ పైపు కొట్టుకోవచ్చు, ప్రతి ఒక్క ఫ్లాట్కి వస్తుందన్నమాట. మీకైతే మీకు లాస్ట్ మినిట్లో ఇలా వస్తుందన్నమాట. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాట్ టేప్ వేసేసి నీట్గా మనకు వర్షం వచ్చినా కూడా పైపులు ఎలా చక్కగా పెడితే వర్షం వస్తాయి, మళ్ళీ కిందికి వెళ్తాయి కదా వాటరు. అలా పోకుండా మనకు బెండ్లు పెట్టేసి పెట్టామన్నమాట. ఎందుకంటే మన రేపు అంటే ఫ్యూచర్లో కూడా ఏం డ్యామేజ్ కాకుండా ఇలా ఉంటుందన్నమాట. వర్షం వచ్చినా ఏం వచ్చినా మీకు టీవీ కేబుల్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇంకా మనకు ఇలాంటి వీడియోస్ ఇంకా రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఎలక్ట్రికల్కి సంబంధించి అయితే ప్రతి ఒక్కటి అయితే వస్తుందన్నమాట video. Please do subscribe to our channel. Subscribe చేసుకోకుండా చూడకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.